మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, అది నిజమే. ఎప్పటి నుంచి అవుతున్నాయి? నార్కోటిక్ డిపార్ట్మెంట్లో పెట్టి మరీ ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు. ట్యాపింగ్ ఎడ చేస్తూ ఉన్నారు తెలుసా? నార్కోటిక్ డిపార్ట్మెంట్లో పెట్టిర్రు, మొత్తం సెటప్ అంతా పెట్టి అక్కడి నుంచి నడిపిస్తూ ఉన్నారు వ్యవహారం అంతా. సర్కారుపై పాడి కౌశిక్ రెడ్డి ఫైర్. మానకొండూరు ఎమ్మెల్యే మాటలతో క్లారిటీ. కరీంనగర్ సిపి ఫోన్ ట్యాప్ అయినట్టు డౌటు. సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్. కేంద్ర మంత్రి బండి సంజయ్ని కోరిన కౌశిక్ రెడ్డి. ఏ ఆలాలు ఒకటే, నువ్వు కోరితేంది కోరకపోతేంది. బండి సంజయ్, రేవంత్ రెడ్డి అంతా ఒకటే. బడే బాయ్ చోటే బాయ్, బడే బాయ్ కా బానిస చోటే బాయ్ కా బానిసాలు వీళ్ళంతా. అక్కడ బాబు ఉన్నాడు కదా, చంద్రబాబుకు బానిస మన రేవంత్, బడే బాయ్కి బానిస మన బండి అన్న. సో కాబట్టి వీళ్ళకు నువ్వు ఎవరిని కోరినా ఉపయోగం లేదు. 200% ఫోన్లు అయితే ట్యాప్ అవుతున్నాయి. మేము ఈ నుంచి ఎంతమంది పోతున్నాం, ఏడికెళ్ళి పోతున్నాం, ఎట్ట పోతున్నాం అని చెప్పేసి కొండారెడ్డిపల్లికి జర్నలిస్టుల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నటువంటి దుర్మార్గులు ఈ కాంగ్రెస్ పార్టీ. భయం, మామూలుగా భయం లేదు. ఎవడెవడు ఎక్కడెక్కడ పోతున్నాడు, ఏమవుతున్నాడు అని చెప్పేసి. ఇంకా దాంతోపాటు ఇప్పుడు సరే వీళ్ళ అంటే ప్రతిపక్ష పోలే ట్యాప్ చేస్తారు, వింటారు, అది ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవాటు అయిపోయింది. సొంత పార్టీ ఎమ్మెల్యేలై మంత్రులై కూడా ఫోన్ ట్యాప్ చేస్తారు. మొత్తం నిఘా నీడలో ఉన్నారంట. ఎవడు ఢిల్లీకి పోతున్నాడు, ఎవడేమవుతున్నాడు, మొత్తం నిఘా పెట్టేసారు 24x7. Revanth Reddy మీద ఎవడైనా వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడినంటే తెల్లారదంగా ఆర్టీవీలో లేకపోతే బిగ్ టీవీలోనా ఆస్థాన మీడియాలో వ్యతిరేకంగా వార్తలు వచ్చేస్తాయి. ఆఫ్ the record పేరు మీదనో లేకపోతే ఇంకొక పేరు మీదనో ఇంకొక పేరు మీదనో. ఎన్టీవీలో కూడా అట్లనే ఉంది ఈ పరిస్థితి. సో కాబట్టి ఈ ఫోన్లు ట్యాప్ అయ్యేటువంటి కార్యక్రమం ప్రతిపక్ష నాయకులవే కాదు, అధికార పార్టీలో ఉన్నటువంటి మంత్రులై, కీలక మంత్రులై కూడా ఫోన్లు ట్యాప్ అవుతూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా 24x7 నిఘా నేత్రంలోనే ఉన్నారు. రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే. వాళ్ళు ఏడికి పోయింది రేవంత్ రెడ్డి తెలుస్తూనే ఉంటుంది, ఇంట్లో కూర్చొని చూస్తూనే ఉంటాడు అన్నీ.